హాయ్ రాజశేఖర్ గారు. సో ఇవాళ మనం కపిల్ డైరీలో ఉన్నాం కదా. సో టోటల్ ఇక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి అండ్ టోటల్ డైలీ ఎంత మిల్క్ సప్లై వస్తుందండి?
మ్యామ్, ఇక్కడ వచ్చేసి మనకు 45 బఫెలోస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే డైలీ 250 లీటర్స్ వరకు మనం బఫెలో మిల్క్ తీస్తాము. ఇక్కడ ఏంటంటే 45లో ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్నాయి, మనకి మిల్కింగ్ ఇచ్చేటి ఉంటాయి. మనకి ఏంటంటే మేల్ని పెట్టుకొని మనం ఇక్కడనే మేల్ ప్రెగ్నెన్సీ చేసుకుంటా మనం ఏంటంటే రొటేట్ చేస్తూ ఉంటాం అనమాట.
సో ఇప్పుడు బయట చాలా మందికి ఉన్న కామన్ డౌట్ ఏంటంటే ఎంత ప్యూర్ ఉంది మనకి ఇంటికి వచ్చే మిల్క్ అని. అండ్ ఇంకోటి బఫెలోస్ కి స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇచ్చి మిల్క్ తీస్తున్నారని ఒక చాలా మిత్ అనేది ఉంది.
అవును
సో మీరు ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు కపిల్ డైరీని?
మ్యామ్. మ్యామ్, ఇక్కడ ఏమవుతుందంటే మిల్క్ ప్యూరిటీ అనేది దగ్గర ఏమవుతుందంటే మేము 0% వాటర్ అస్సలు కలపం. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే వాటర్ మిక్స్ చేస్తారు, కానీ ఏర్పడదు. ఇక్కడ ఏంటంటే వైటిష్ కలర్లో ఉంటుంది కాబట్టి ఏర్పడదు కాబట్టి చాలా మంది మేము అలా మిక్స్ చేయము. ఇంకోటి ఏమవుతుందంటే మనం ఇంజెక్షన్స్ దగ్గర ఏమవుతుందంటే మేము అన్ని దూడలను పెంచుకుంటాం, ఇంజెక్షన్స్ అంటూ అసలు వేయము. ఎందుకంటే దూడలను కొద్దిగా వదిలేసి వాటి మిల్క్ తీసినాక ఒక టీత్ అనేది దానికి వదిలి పెట్టేస్తాం.
ఓకే.
కంపల్సరీ వాటిని బతికించుకునే ప్రయత్నం చేస్తాం. మనకు చూడొచ్చు ఆల్మోస్ట్ ఒక 50 నుంచి 60 దూడల వరకు కూడా మన దగ్గర ఉన్నాయి.